అందరికీ నమస్కారం. 2015లో వచ్చిన మన జీతో సాటాట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కండెమ్ అయిపోయినాయి, రోడ్డు ఎక్కినాయని చెప్పేసి అంటే ఆ ఇంటి చెత్త సేకరణ చేసుకునే కార్మికుడిని ఫినాన్షియల్గా మరియు మానసికంగా పనిపరంగా అన్ని విధాలుగా డిస్టర్బ్ చేస్తుంది. సో వెళ్ళి మెకానిక్ షెడ్లోకి వెళ్ళిపోయినాయి అని చెప్పేసి అంటే ఎంత అవుతాయి, ఎంతవరకు అవుతాయి అని చెప్పేసి అనేది ఎవరు క్యాలిక్యులేషన్ వేయలేంది. ఇంకోటి రెండవది వచ్చేసి అవి రోడ్డు ఎక్కిన క్రమంలో ఈ రూట్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫీసర్ వారి కంట్లో పడ్డాయని చెప్పేసి అంటే NOC, insurance, road tax, fitness, pollution అని చెప్పేసి అనే కారణాలతోని పట్టుకున్నారు అని చెప్పేసి అంటే వేలకు వేలు ఫైన్లు మాట్లాడి, సో తనకు సంబంధించిన తన సాట్ ఆటో వెహికల్స్ మళ్ళీ వెనక్కి తీసుకునే ప్రాసెస్లో కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులతో పని చేసుకొని బయటికి తీసుకున్న వాళ్ళు కొందరైతే, ఎవరికి చెప్పుకున్నా ఏం లాభం లేదురా అయ్యా, ఎందుకు వచ్చిన బాధ అని వాళ్ళు వేసిన ఫైన్ కట్టుకొని రిటర్న్ తీసుకొచ్చిన వాళ్ళు కొంతమంది, కొంతమంది వదిలేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, బయటపడతలేరు. ఇక్కడ మనం మేజర్గా అసలు విషయం గమనించాల్సింది ఏంటంటే, Greater Hyderabad Municipal Corporation Lower Tank Bund ఆఫీసులో సో కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన ఏ సార్ అయినా ఏ మేడం అయినా సో వారి దగ్గరికి వెళ్ళి మన సమస్యను వివరించుకున్నామంటే వినయంగా వినతి పత్రాలు అందుకున్న వారే తప్ప మనకు సంబంధించిన మన సమస్యని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళింది అయితే లేదు. సో వారు సానుకూలంగా స్పందించడాన్ని మించి చేసింది అయితే ఏం లేదు. మేబీ వాళ్ళ చేతుల్లో కూడా ఏం లేదు. నాకు తెలిసి గవర్నమెంట్ ఏదైతే ఉందో సో అక్కడి నుంచి వచ్చే ఉత్తర్వులను పాటించడం అనేది వారికి సంబంధించిన వారి విధి. దాని పరంగా మనం ఎవరిని తప్పు పట్టేది లేదు. కాకపోతే ఈ మనకున్న ఈ జీతో ఆటో సంబంధించిన కండెమైన ఆటోలు ఏవైతే ఉన్నాయో వీటి ప్లేస్లో కొత్త ఆటోలు మన స్వచ్ఛ సేవకులకు కావాలి. దీనిపైన కార్యాచరణని మనం గవర్నమెంట్ దృష్టికి ఏ విధంగా తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనని సో మనకు సంబంధించిన మన లీడర్లు కార్మికులందరూ కొంచెం సమాలోచన చేసుకొని కార్యాచరణ ముందుకు తీసుకెళ్తారు, తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనేసి మనస్ఫూర్తిగా అందరినీ వివరించుకోవడం జరుగుతుంది. ఇప్పటివరకు నేను ఏ వీడియో కూడా మీకు సంబంధించిన మీ పర్సనల్ సోషల్ అకౌంట్స్కి షేర్ చేసుకోండి అని చెప్పలేదు. కాకపోతే ఈ వీడియోని మాత్రం షేర్ చేసుకోండి, సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోండి. మీకు సంబంధించిన ఎవరైనా సుపీరియర్స్ ఎవరు ఉన్నారు అని చెప్పేసి అంటే వారికి షేర్ చేయండి. Thank you very much. Greater Hyderabad Municipal Corporation Lower Tank Bund head ఆఫీస్కి వచ్చిన ఏ కమిషనర్ సార్ అయినా సరే మనం ఇచ్చిన వినతి పత్రాలను వినయంగా అందించుకొని సానుకూలంగా స్పందించడాన్ని మించి చేసిందైతే లేదు. దీన్ని బట్టి మన క్లారిటీ అర్థం కావాలి. ఏదైనా మనకు కావాలి అని చెప్పేసి అంటే గవర్నమెంట్తో ఫైట్ చేసి మనం సాధించుకోవాలి అని చెప్పేసిన విషయాన్ని మనము సో చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఈ దృష్టిని కొంచెం సో ఈ విషయాన్ని, ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఓకే. దీని పరంగా సమాలోచన చేస్తారు, చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much and love you all. Have a great day.